తర్వాత పూలు చూడండి పైకి ఉండే ఇవి ఇట్లా ఉన్నాయి కాబట్టి ఇట్లనే వేసుకొని రావాలి జాకెట్. చూసుకోకుండా ఎట్లా అంటే అట్లా కట్ చేస్తే ఉల్టా అయిపోతుంది జాకెట్. పూలు ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఇక్కడే కట్ చేయాలి. ఇది ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్.
ఏమైనా ఎక్కువ కట్ చేసుకోవాలి మేడం?
ఎక్స్ట్రా కట్ చేసుకోవాలా మీరు కుట్టిన తర్వాత జారిపోకుండా ఉండడానికి. అది కుట్టిన తర్వాత ఏం చేయాలంటే ఎక్స్ట్రాస్ అన్నీ తీసేయాలి. ఆల్రెడీ మనం ఇట్లా రౌండ్గా స్టిచ్ చేసేసుకుంటాం కదా, స్టిచ్ చేసుకున్న తర్వాత మిగిలిన ఎక్స్ట్రా ఎక్సెస్ క్లాత్ మొత్తం తీసేయాలి. ఇంకొంచెం చేసుకోవాలి, ఎక్కువ లేకుండా. ఇప్పుడు ఇది ఇట్లా పెట్టుకోవాలి. ఇది ముందు పార్ట్ ఉల్టా వచ్చినా ఏం కాదు. ఒకవేళ మన క్లాత్ ఉంది అనుకోండి సీదా వేసుకోవచ్చు. ఇట్లా కూడా వేసుకోవచ్చు. క్లాత్ ఉందంటే ఇట్లా వేసుకోవచ్చు. లేదు మనకి ఇక్కడ క్రాస్ బెల్ట్లు వస్తాయిలే ఎందుకు అనుకుంటే ఇట్లా వేసుకోవచ్చు. నేనైతే క్రాస్ బెల్ట్ల కోసం ఇట్లా వేసుకుంటాను, నాకు క్లాత్ లేదు ఇప్పుడు. కొంచెం ఎక్స్ట్రా, మరీ ఎక్స్ట్రా ఏం తీసుకోను, కొద్దిగా. సీదా కటింగ్ కాబట్టి ఇది కూడా కింది క్లాత్ కూడా సీదాగానే పెడతాను నేను. మీరే పోయి కట్ చేయాలి, ఇటు తిప్పకూడదు. నాకు ఎక్స్పీరియన్స్ కాబట్టి నేను తిప్పుకుంటున్నాను. ఇట్లా కొద్దిగా ఎక్స్ట్రా ఎక్కువ వేసుకో తీసుకోకూడదు. కుట్టిన తర్వాత మనం ఎక్స్ట్రా ఇవన్నీ కట్ చేసేసుకోవాలి. ఇది నేను కుట్టినాక కట్ చేస్తాను. ఉక్సుల పట్టికి వస్తుంది. ఇది బ్యాక్, ఇది ఫ్రంట్, ఇది హ్యాండ్స్. ఇప్పుడు క్రాస్ బెల్ట్ కట్ చేసుకోవాలి. ఇది పనికొస్తుంది సంత చిప్పలు కూడా. కొంతమంది డోరీస్ పెట్టమంటారు వెనక పట్టుకోవడానికి తాళ్ళు. అప్పుడు ఫస్ట్ డోరీస్ తీసేసుకొని మిగిలింది క్రాస్ బెల్ట్ వేసుకోవాలి.
ఇంకా లేదంటే ఒకటే క్రాస్ బెల్ట్ తీసుకొని డోరీస్ పెట్టుకోవాలి. డోరీ కావాలన్న వాళ్ళకి క్లాత్ లేదనుకో ఒకటే క్రాస్ బెల్ట్ తీసుకొని ఇంకా లైనింగే ఇది మిగిలి ఉంటుంది కదా, ఇదే డబల్ వేసుకోవచ్చు.
కొంతమంది దీన్ని బ్యాక్ కింద వేయమని చెప్తారండి.
వేయమన్నప్పుడు అట్లే వేసుకోవాలి. కానీ బ్యాక్ వేయడానికి ఈ బ్లౌజ్లో ఛాన్స్ లేదు, ఎందుకంటే ఈ పూలు ఇట్లా తిరిగినాయి, బార్డర్ అట్లా వచ్చింది, ఉల్టా అవుతుంది.
ఉమ్, ఉమ్, ఆ,
కానీ వాళ్ళకి అర్థం కాదు, అదే ఏమంటారు చెప్పాలా మనం వాళ్ళకి, అట్లా రాదమ్మా ఇట్లా వస్తుంది, ఫ్లవర్స్ ఉల్టా పడినాయి అంటే పడని అంటే వేసేస్తాము అని చెప్పాలా మనం చెప్పేది అంతే అన్నమాట.
ఉమ్, ఉమ్.
ఇది క్రాస్ బెల్ట్ ఉక్సుల పట్టి ఇది లైనింగ్లో వచ్చింది, దీనిదేమో దీంట్లోనే ఉంది, ఇంకా కట్ చేయలేదు.
ఆ, అక్కడే ఉంది, కట్ చేయాలి.
ఇంకా దీంట్లో మనం వీప్ పట్టి తీసుకోవాలి. ఈ కోరా పీసులు ఇట్లా కట్ చేసుకొని వేస్తాను నేను వీప్ పట్టి, ఇది ఇది రెండు కలిపి.
ఉమ్,
ఇంకా కుట్టాల్సిన అవసరం ఉండదు.
ఉమ్,
ఇది వీప్ పట్టి అన్నమాట. ఇవన్నీ మీకు కుట్టేటప్పుడు చూపిస్తాను. ఇవి మనకు సంగతి చెప్పదు, కుట్టేటప్పుడు కొంచెం ఇంత చెప్తే కదా ఇక్కడ ఇంత క్రాస్ అట్లా వేసుకోవాలి.
ఉమ్.
అయిపోయింది కటింగ్.